మనిషి ప్రతిక్షణం తన మనస్సును తాను పరిశీలించుకోవాలట. ఎందుకని? కిన్నుమే పశుభిస్తుల్యం, నేనేమన్నా పశువులా ప్రవర్తిస్తున్నానా, కఠినంగా మాట్లాడుతున్నానా, దుర్మార్గంగా ఉన్నానా, ఎవరికైనా అన్యాయం చేస్తున్నానా, ఇది ఒక్కరే ఉండగా ఆలోచించుకోవాలి. ఇంకోటితో ఆలోచించొద్దు. ఇంకోడు ఉన్నాడు అంటే నాటకం ఆడేస్తాం, వాడు నాటకమే మనము నాటకమే, వద్దు ఇక్కడ. ఒక్కరే ఉన్నప్పుడు అందుకే రోజుకి అరగంట సేపు పొద్దున్న, అరగంట సాయంత్రం, ఒక గంట సేపు అయినా ఏకాంతంగా ఉండాలి మనుషులు. భార్యాభర్త కూడా పక్కన ఉండొద్దు, ఇద్దరు ఏకాంతంగానే ఉండాలి. నేనేం చేస్తున్నా, నా మనస్సు ఏమిటి, నా ఆలోచన ఏమిటి. కిన్నుమే పశుభిస్తుల్యం కిన్ను సత్పురుషే రీతి, నేను పశువులాగా ప్రవర్తిస్తున్నానా సజ్జనుల్లాగా ప్రవర్తిస్తున్నానా అని ప్రతి మనిషి ఒక అరగంట కేటాయించుకుని ఆలోచిస్తే లోకంలో పాపాలన్నీ ఆగిపోతాయమ్మా, ఆగిపోతాయి, అనుమానమే లేదు. అంటే అరణ్య పర్వంలో చెబుతాడు వ్యాసుడు.